Ukraine నుంచి వీలైనంత వరకు ఎక్కువ లబ్ధి పొందాలనేసి అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. తాజాగా సోవియట్ కాలం నుంచి కీలకమైన గ్యాస్ పైప్ లైన్ను తమకు అప్పగించాలని వాషింగ్టన్ సరికొత్త డిమాండ్ను తెరపైకి తీసుకొచ్చింది. ఉక్రెయిన్ భూభాగం నుంచి వెళ్లే రష్యా గ్యాస్ పైప్ లైన్ను తమకు అప్పగించాలని అమెరికా డిమాండ్ చేసినట్లు సమాచారం. ఇప్పటికే ఉక్రెయిన్, అమెరికా మధ్య ఖనిజాల ఒప్పందం విషయంలో ఇంకా ఏకాభిప్రాయం కుదరక టెన్షన్లు పెరిగాయి. ఇటీవల ఇరు దేశాలకు చెందిన అధికారులు చర్చలు జరిపారు. ఈ నేపథ్యంలో వీలైనంత లబ్ధి పొందాలనేసి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కార్యవర్గం తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. ఈ చర్చల సందర్భంగా అమెరికాకు చెందిన the International Development Financial Corporation చేతికి సోవియట్ కాలం నాటి గ్యాస్ పైప్ లైన్ను అప్పగించాలని కోరినట్లు తెలుస్తోంది. పశ్చిమ రష్యాలోని సోడ్జో అనే ప్రదేశం నుంచి ఉక్రెయిన్ మీదుగా స్లోవాకియాకి సరిహద్దులకు ఇది వెళ్తుంది. దీని నుంచే ఐరోపా దేశాలకు గ్యాస్ సరఫరా అవుతుంది. ఇదివరకు రష్యాకు చెందిన గ్యాజోఫ్రోమ్తో ఉక్రెయిన్కు ఉన్న 5 సంవత్సరాల ఒప్పందం ముగియడంతో ఈ పైప్ లైన్ జనవరి 1 నుంచి వాడడం లేదు. దీంతో పాటు ఇరు దేశాలు పంచుకోవాల్సిన ట్రాన్సిట్ ఫీజును కూడా సస్పెండ్ చేశారు. ఇక ఖనిజాల చమురుపై ఒప్పందం విషయంలో ట్రంప్ పట్టుదలగా ఉన్న వేళ ఈ పైప్ లైన్ విషయం తెరపైకి వచ్చింది. గతంలో తాము ఉక్రెయిన్కు ఇచ్చిన సొమ్ముకు బదులుగా అమెరికా వీటిని డిమాండ్ చేస్తుందనేసి అమెరికా ఉన్నతాధికారులు తెలిపారు.